జనం కోసం న్యూస్ కు స్వాగతం ఈ నియోజకవర్గంలో సిక్స్టీ ఫార్టీ బ్యాచ్ అనేది అందరికీ తెలిసిన విషయమే ప్రసారం నేను మళ్ళీ పేరు పెట్టి దాన్ని చెప్పాల్సినటువంటి అవసరం లేదు నమస్కారాలు ముఖ్యంగా కుటుంబ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఆదోనిలో ఇస్కా మాఫియా రెచ్చిపోయే రెచ్చిపోతూ అక్రమంగా ధనార్జనే ధ్యేయంగా ఈరోజు ఆధునిలో ప్రజలను నడిపించే ప్రయత్నాన్ని చేస్తున్న సందర్భంలో గత రెండు నెలలుగా ఏదైతే అక్రమ ఇసుక రవాణా ఉందో ఏదైతే అక్రమంగా ట్రాక్టర్లలో ఇసుక రవాణా చేస్తున్నారో ఏదైతే అక్రమంగా ప్రభుత్వము నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఎలాంటి అనుమతులు లేకుండా టిప్పర్లలో ఇసుక రవాణా చేసేటువంటి సందర్భంలో అక్రమ రవాణాన్ని నిలువరించాలనేటువంటి సంకల్పంతో భారతీయ జనతా పార్టీ కూటమి బలపరిచినటువంటి ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల మేరకు ఆధునిక పట్టణంలో ఎలాంటి అక్రమ రవాణా జరగకూడదు ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఇసుక రవాణా చేయకూడదు అన్నటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ నాయకులు అయితేనేమి కార్యకర్తలు అయితేనేమి ఇసుక రవాణా అక్రమ ఇసుక రవాణాను అరికట్టేందుకు ఎప్పటికప్పుడు పనిచేస్తూ సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి అక్రమ టిప్పర్లను కావచ్చు అక్రమంగా రవాణా చేసే ట్రాక్టర్లను కావచ్చు అధికారుల ద్వారా సీజ్ చేయించి వాళ్లకు పన్ను ఫైన్ విధించేటువంటి ప్రయత్నాన్ని గత రెండు నెలలుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులను కూడా చేసుకుంటూ వస్తున్నారు అయితే ఏడవ తేదీ రాత్రిన భారతీయ జనతా పార్టీ సమావేశము జరిగి ఇంటికి వెళ్లేటువంటి సందర్భంలో తిరుమల నగర వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుక తోలుతున్నటువంటి టిప్పర్ను సంబంధిత రెవెన్యూ అధికారుల దృష్టికెళ్లి ఆపి వాళ్ల సమక్షంలోనే ఇసుక టిప్పర్ ను త్రిటన్ పోలీస్ స్టేషన్ పెట్టడం జరిగింది అదేవిధంగా అది ముగించుకుని మేము మళ్ళీ ఇంటికి వెళ్తు ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో అక్కడక్కడ రెండు లారీలు పోతుంటే రెవెన్యూ అధికారుల యొక్క సమక్షంలో వాళ్ళ సమక్షంలోనే పోలీసులకు టిప్పర్లను అప్పజెప్పడం జరిగింది అది అక్రమమా సక్రమమా అనేది మాకు తెలియదు మాకు అది ఆ టిప్పర్లో అక్రమంగా పోతుందన్నటువంటి ఉద్దేశంతో అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది మేము మేము రాతపూర్వకంగా కూడా అధికారులకు ఫిర్యాదు ఇచ్చాం మేము ట్రాక్టర్లను ఆ రోజు టిప్పర్లను అధికారుల సమక్షంలో ఆపిన మాట వాస్తవమే తప్పని ఎవరు చెప్పడం లేదు మేము చేయలేదని చెప్పడం లేదు మేము ఆపాము వాటిని అధికారుల సమక్షంలోనే పోలీసు యంత్రాంగంకి అప్పచెప్పడం జరిగింది దాంట్లో పోలీసుల ద్వారా రిసీట్ కాపీ కూడా తీసుకున్నాం అది అక్రమమా సక్రమమా అది విచారణ తేలుతుంది మేము కాదు కదా డిసైడ్ చేసేది అయితే నిన్న ఆ లారీ డ్రైవర్ లంకన్న లంకరాజ్ అనుకుంటా చెప్తూ చెప్తూ నేను నేను సాయి సాయి అక్రమంగా మేము బెదిరించి టిప్పర్ నాపి అని అన్నాడు అదంతా కూడా అధికారుల సమక్షంలో అధికారులు చేసినదే ఇప్పుడు భారతదేశ పౌరునిగా ఆధోని పౌరునిగా అక్రమంగా రవాణా జరుగుతున్నటువంటి సందర్భంలో దాన్ని పోలీసులు దృష్టికి తీసుకెళ్లి లేకపోతే రెవెన్యూ అంతరంగం దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ ద్వారా ఆపే హక్కు ఏ పౌరునికైనా ఉంది దాన్ని కాదడానికి ఎవరి చేత కాదు అటు అదే పనిని మేము చేశాం ఎమ్మెల్యే గారు దీని విషయంలో అక్రమ రవాణా విషయంలో కావచ్చు అవినీతి విషయంలో కావచ్చు కఠినంగా వివరిస్తున్నారు దాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం ఏదైతే చట్టం ఉందో ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం ఇదే తరుణంలో గత మూడు నెలలుగా సంబంధిత రెవెన్యూ అధికారుల దృష్టికి సంబంధిత పోలీస్ శాఖ దృష్టికి సంబంధిత మండల అధికారుల దృష్టికి కూడా అక్రమంగా ఇసుక రవాణా జరుగుతుంది అక్రమంగా ఇసుక రవాణా చేయడం వల్ల అందాల్సినటువంటి రైతులు అందాల్సినటువంటి ప్రజలకు ఇసుక సరసం నాణ్యమైన ధరకు అంటే తక్కువ ధరకు దొరకకపోవడము యాక్చువల్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పమేది ఇసుక ఉచితంగా ప్రజలకు అందజేయాల సంకల్పం ఉంది అయితే ఈరోజు మనకు ఇసుక ఉచితంగా లభించాలనుకుంటే కేవలం అక్కడ మనము టన్నుకు ఇంత అమౌంట్ చెల్లించి మనం ట్రాన్స్పోర్టు ధరతో మనము ప్రజలకు ఇసుక అందించాలి ఈరోజు ఆదిన పట్టణంలో పదకొండు వేలు పదమూడు వేలు పద్నాలుగు వేలుకు ఇసుక అందేటువంటి సందర్భం ఉంది మనం రవాణా ఖర్చు చేసుకుంటే అంతా కలుపుకుంటే ఏడు ఎనిమిది వేలకు లేకపోతే ఆరు వేలకు మనకు ఇసుక అందాల్సినటువంటి సందర్భం ఉంది అయితే ఈ మాఫియాని నడుపుతున్నది ఎవరు ఆ మాఫియాని ఆపడం కోసమే భారతీయ జనతా పార్టీ ఈ పోరాటం చేస్తుంది ఇది ఇంతటితో ఈ రోజుతో ఆగదు ప్రభుత్వ యంత్రాంగం మీద ఒత్తిడి చేసి ప్రభుత్వ యంత్రాంగం మీద పని చేయి ఇసుక రవాణాను అక్రమ రవాణా ఏదైతే ఉందో ఈ మాఫియా ఎవరైతే ఉన్నారో వాళ్లను నిలువరించేందుకే భారతీయ జనతా పార్టీ సైనికులందరూ కూడా పనిచేస్తూ ఉంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా ఇంట్లో చెప్తూ చెప్తూ మేము డబ్బులు వసూలు చేశాము అక్రమంగా డబ్బులు వసూలు చేశామని ఆ మీడియాలో అయితే ఆయన ఎక్కడికైనా చెప్పలేదు కానీ కొంతమంది దాన్ని ప్రచారం చేశారు బీజేపీ ఏ కార్యకర్త అయినా ఒక్క రూపాయి తీసుకున్నారని ఇసుక మాఫియా విషయంలో నిరూపిస్తే ఆధారాలతో నిరూపిస్తే నేను రాజకీయాన్ని ఇప్పుడు వదిలేస్తాను అంత ధైర్యం ఎవరన్నా మేము చేసే సాహసం ఏమో ఒక సిద్ధాంతం పైన పార్టీలో మేము అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాం ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్య అసెంబ్లీలో ఎదుగుతుంది అన్నటువంటి అయిష్టంతో ద్వేషంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ఈరోజు అవినీతి మరకలు అవినీతి ఆరోపణలు చేస్తే తగదని సిక్స్టీ ఫార్టీ బ్యాచ్ని హెచ్చరిస్తున్నాం ఈరోజు దీని అంతా ఈ ఇసుక మాఫియా ఏదైతే జరుగుతుందో ఇసుక మాఫియా బ్యాచ్ కూడా ఈ రోజు సిక్స్టీ ఫార్టీ బ్యాచ్ నడుపుతుందని సందర్భంగా తెలియజేస్తున్నా ఎవరైతే సిక్స్టీ ఫార్టీ బ్యాచ్ ఉందో ఈరోజు రైతు ప్రజలకు అందాల్సినటువంటి సరసమైన ధరకు ఇసుకను అందకుండా చేస్తున్నారు అదే ఇసుక ప్రజలకు తక్కువ ధరకు అందాలన్నటువంటి సంకల్పంతో నేను చేస్తున్నా పోతే గత వైసీపీ పాలనలో ఇసుక దోపిడీ జరిగిన విషయం మనందరికీ తెలుసు గత వైసీపీ ప్రభుత్వంలో ఇసుక టిప్పర్ ఇసుక ఒక టిప్పర్ కొనాలంటే ఇరవై వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి అయితే ప్రభుత్వము తక్కువ ధరకు ప్రభుత్వం ఇసుకను అందించాలనుకున్నప్పుడు మేము ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యకర్తలుగా అందించాల్సినటువంటి ఇసుక ధరలు తక్కువగా అందించాల్సినటువంటి బాధ్యత కూడా మా మీద ఉంది అందుకే పలుసార్లు అధికారులకు తీసుకెళ్ళాము నిజం ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ ద్వారానే మేము ఇదంతా పని చేపిస్తున్నాం ఇది చేయాల్సింది ప్రభుత్వమే ఈరోజు మనం చూస్తున్నాం అంత స్టాఫ్ కూడా లేరు ఈరోజు అక్రమ రవాణా అంతా కూడా రాత్రిపూట జరుగుతుంది ఇసుక అక్రమ రవాణా రాత్రిపూట జరుగుతుంది అసలు రాత్రి పోలీసు మనం ఎంత పోలీసు అధికారులు తీసుకెళ్ళినా ఎంత రెవెన్యూ అధికారులు తీసుకెళ్ళినా తగినంత స్టాఫ్ లేదు ఈరోజు ఆధునిక తహసీల్దార్ ఆఫీసులో పద్దెనిమిది మంది ముప్పై ముప్పై రెండు మంది తహసీల్ వాళ్ళు ఉంటే వాళ్ళు మళ్ళీ సపరేట్ ఆఫీస్ నలుగురు తీసుకున్నారు పని చేయడానికి స్టాఫే లేదు ఆ స్టాఫ్తో ఉన్న స్టాఫ్ తో మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఎప్పటికప్పుడు అక్రమంగా ఏదైతే రెచ్చిపోతున్న మాఫియాకు అడ్డుకట్టలు వేసేటువంటి ప్రయత్నం ఈరోజు భారతీయ జనతా పార్టీ చేస్తాం మేము ఎక్కడా కూడా తప్పు చేయలేదు చేసిన అవసరం లేదు కాబట్టి మీడియా మిత్రుల ఒకటే తెలియజేస్తున్నాం ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ఒక రూపాయి తీసుకున్నట్లు ఇసుక రవాణా వినిపిస్తే ఛాలెంజ్ విసురుతున్నాను ఎందుకంటే ఈరోజు మా మీద అవినీతి ఆరోపణలు చేయడానికి ఏ పనిగా ఈరోజు ఈ సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఫార్టీ ఫైవ్ పనిచేస్తుంది కాబట్టి దీంట్లో క్లారిటీ ఇస్తున్నాం ఎక్కడా కూడా ఒక రూపాయి వసూలు చేసే ప్రసక్తే లేదు బీజేపీ కార్యకర్తలు మేము ఏదైతే ఇసుగా సరస సరసమైనటువంటి ధరకు అందించాలనుకుంటున్నాం అది అంది తీరుతాం ఇక రవాణా ఖర్చులతో పాటు కొంచెం అందించాలి కానీ ఈరోజు వీళ్ళు చేసినటువంటి నే ఆపాలి అన్నటువంటి ప్రయత్నమే భారతీయ జనతా పార్టీ చేస్తుంది అదేవిధంగా ఈరోజు ఇంకో క్వశ్చన్ ఇంకో సమ ఇంకో ప్రశ్న మనకు లేవన లే వస్తుంది ఎందుకంటే ఈరోజు రాత్రి సమయాల్లో ఇసు అసలు రవాణా చేయడానికే వీల్లేదు అసలు ఈ రోజు ఇసుక పాలసీలో ఉదయం ఆరు గంటలకు ఇసుక స్లాడ్ బుక్ చేసి సాయంత్రం నాలుగు గంటలకు క్లోజ్ అవుతుంది ఆరు గంటల వరకే గమ్య స్థానం చేరాల రాజు ఇప్పుడు ఇట్లా చేస్తుంది ఎట్లా రవాణా జరుగుతుంది అది అక్రమ రవాణా కదా ఆరు గంటల తర్వాత తిరిగే ప్రతి లారీ ప్రతి టిప్పర్ కూడా అక్రమ రవాణా ఎందుకంటే వాళ్ళ దగ్గర మొన్న అయితే అసలు శాండ్ సంబంధించినటువంటి రిసిప్టే లేదు ఆ లారీల్లో జిపిఆర్ఎస్ లేదు జీపీఆర్ఎస్ లేకుండా శాండ్ రిసిప్ట్ లేకుండా ఉంటే అది సక్రమైనటువంటి రవాణా కాదు కదా అధికారులకు మేము ఫిర్యాదు చేశాము అధికారుల ద్వారానే మేము దాన్ని పోలీస్ స్టేషన్లో పెట్టించడం జరిగింది అయితే ఇంకా పైపెచ్ ఆదోరీలో ఉన్నంత ఇసుక డంపులు ఎక్కడ లేవు రాష్ట్రంలో ఈరోజు ఇసుక డంపుల పేరుతో ప్రజలను దోచుకుంటున్నారు నాణ్యమైనటువంటి ధరకు అందించాల్సినటువంటి ఇసుకను ఈరోజు డంపులుగా డంపులు డంపులు ఎక్కడంతా అక్కడ వేసి ఈరోజు ఆదంలో ఎక్కడంతా అక్కడ ఈ యొక్క అక్రమంగా వసూలు ఎక్కువ చేస్తున్నారు తర్వాత మేము అదే డబ్బులు అడిగామని నిరూపిస్తే ఎప్పటికైనా నేను ఇంకా రాజకీయ సన్యాసం నేను తీసుకుంటా ఇసుక అక్రమంగా రవాణా చేసే దాంట్లో రోజు అలాంటి ప్రశ్నే రాదు మీరు సిక్స్టీ ఫార్టీ పేరు అన్నది పేరు లెవెల్ చెప్పగలరా సారి సిక్స్టీ నేను పూర్తి చేస్తాను పూర్తి చేసిన తర్వాత ఈ సందర్భంగా కూడా నేను ఒకటే అధికారులను కోరుతున్నా మేము గత రెండు సంవత్సరాలుగా భారతీయ జనత పార్టీ నాయకులు భారతీజనత పార్టీ సైనికులు కూడా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాము వాళ్ళకు వీలైనంతవరకు స్పందించి వాళ్ళు అరికట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు అయితే వాళ్ళకు ఉన్నటువంటి యంత్రాంగము సరిపోకపోవడం వల్ల ఒక పౌరులుగా మేమంతా కూడా వాళ్ళకి సపోర్ట్గా నిలుస్తున్నాం కాబట్టి అదేవిధంగా ఏదైతే ఇంకా అధికారులకు ఒకటే పోలీసులకు రెవెన్యూ అధికారులకు ఈ టాస్క్ ఫోర్స్ శాండ్ టాస్క్ ఫోర్స్ అని ప్రతి మండలంలో కూడా ఉంటుంది తహసీల్దారు సంబంధించిన స్టేషన్ హౌస్ ఆఫీసర్లు అదేవిధంగా ఆ లిమిట్స్కి వచ్చే ఎంపీడీఓల్ని కలిపి టాస్క్ ఫోర్స్ ఉంటుంది టాస్క్ ఫోర్స్ సరిగ్గా పనిచేయకపోవడమే వాళ్ళని ఇదంతా కూడా ఈ సమస్య క్రియేట్ అవుతుంది కాబట్టి జిల్లా గౌరవ కలెక్టర్ గారిని భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది ఇసుక పాలసీ విషయంలో ప్రతి మండలంలో కూడా టాస్క్ ఫోర్స్ ఖచ్చితంగా పనిచేయాలని జిల్లా కలెక్టర్ని కోరుతున్నాము అదేవిధంగా ఆధునిక చుట్టుపక్కల కూడా రాత్రి ఆరు అయితే ఇసుక టిపర్లు అక్రమంగా వచ్చే వాటిని నిలుపుదల చేసేందుకు అరికట్టేందుకు కూడా చెక్ పోస్టులను ఏర్పాటు చేయాలని జిల్లా ఎస్పీ గారిని కూడా స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే ఈరోజు చెక్ పోస్టులు ఏర్పాటు చేయాలి చెక్ పోస్టులు ఏర్పాటు చేయకపోవడం నుంచి కదా అక్రమైనటువంటి ఇసుక అదేవిధంగా ఇసుక మాస్ఫియా ఈరోజు రెచ్చిపోతుంది కాబట్టి ఖచ్చితంగా చెక్ పోస్టులను ఏర్పాటు చేయాలని మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాము కాబట్టి ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ స్పష్టంగా ఇక ముందు కూడా అధికారులకు ఫిర్యాదు చేసి అక్రమంగా ఏవైతే ఇసుక టిప్పర్లు పోతాయో అక్రమంగా ఏవైతే టలు పోతాయో వాటన్నిటిని కూడా ఆపు తీరుతాం ఆపాల్సి ఉందే కాబట్టి మేము స్పష్టంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో అక్రమంగా ఏవైతే జరుగుతున్నాయో అక్రమంగా జరిగే ప్రతి వ్యవహారంలో భారతీయ జనతా పార్టీ వాటిని నిలుపద చేసేకి ఏదైతే ఇసుకోకుంటే కాదు బెల్ట్ షాపుల విషయంలో అయితేనేమి బెట్టింగ్ విషయంలో అయితేనేమి మట్కా విషయంలో అయితేనేమి గౌరవ ఎమ్మెల్యే గారు స్పష్టంగా వాటిని నిర్మూలించేందుకు గత నెల కూడా క్లబ్లు పేకడ క్లబ్ల విషయంలో అయితేనేమి జిల్లా ఎస్పీ గారికి లేఖ కూడా రావడం రాయడం జరిగింది కాబట్టి ఏవైతే మాఫియాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా అరికెట్టేందుకు ప్రతి భారతీయ జనతా పార్టీ సైనికులుగా పనిచేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను